యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ చదువుకున్నామండి. పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ వాక్యం గారు ప్లాన్ చేసుకుందాం. మనం ముఖ్యంగా ప్రేమించిన పర్లకు తండ్రి, మా రాజా, మీకేం వందనములు స్తుతులు నేర్చుకున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, మీ వాక్యం ప్రభా, మీ వాక్యం నాకు అనుగ్రహించారు ప్రభా. నీ వాక్ మీ వాక్యం ప్రభా నేను బాగా చెప్పడానికి సహాయం దీన్ని కాపాడండి. నేను మీ వాక్యం చెప్ప మీ వాక్యం చెప్పడానికి సహాయం దీన్ని కాపాడండి ప్రభా. చెప్తున్నాము దైనందిన ఉంటున్న వాళ్ళు కూడా ప్రభా మరి చెప్పడానికి సహాయం మీ దీన్ని కాపాడండి. వారు మంచి జ్ఞానం తెచ్చి మీ దీన్ని మనకి కాపాడమని మా ప్రభు రక్షకుడైన jesuschrist వారి శుభప్రదం నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మాట ఏంటంటే ఇక్కడ మాట ఏంటంటే ఆయన వెలుగుని అంటున్నాడు. ఇక్కడ ఆయన ప్రేమ ఆయన ప్రేమ ఎలాంటిదండి? ఆయన ప్రేమ చూడండి, ఇక్కడ ఫస్ట్ మాట ఏంటంటే ఇక్కడ నాలుగు మాటలు ఉన్నాయి, నాలుగు మాటలు ఉన్నాయి. ఆ నాలుగు మాటలు మీకు చూపిస్తాను. ఒకటి ఒకటి ప్రేమ, ఒకటి దేవుడులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. రెండు అద్వితీయ కుమారునిగా అద్వితీయ కుమారుడు. నా మూడు రెండు అద్వితీయ కుమారుడు కుమారుడు మూడు విశ్వాసం ఉంచి. నాలుగు నిత్య జీవం పొందినట్లు. చూడండి, ఇక్కడ ఇక్కడ నేను ప్రేమ అనే దాని గురించి మీకు వివరిస్తాను. చూడండి, ప్రేమ అంటే ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకం మీద ఎంత ప్రేమ కురిపించారని చూడండి. ఆయన మన పేరు ఆయన మన పట్ల ఎంత ప్రేమ కలిగి చూడండి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన ప్రేమ ఎలాంటిదంటే శాశ్వతమైన ప్రేమ. అంటే శాశ్వతమైన ప్రేమ అంటే ఆయన ప్రేమ ఆయన, ఆయన ప్రేమకి ఆయన ప్రేమ అడ్డండి ఏమీ లేదు. ఇంకా మనం నేర్చుకుంది ఏంటంటే ఆయన మన మీద అంతలా ప్రేమ చూస్తున్నాడు. ఆయన ఏమన్నాడు చూడండి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ప్రాణం పెట్టి, అంతేకాకుండా భూమి మీద ప్రతి ఒక్కరికి భూమి ప్రతి ఒక్కరు నాశనం కలగకుండా ఉన్నట్లు ఆయన ప్రాణాన్ని అర్పించి నిజీవం మనలో పొందించాడండి. ఏం పొందించాడంటే మనలో మన మనలో నిత్య జీవం పొందించాడు. అక్కడ చూడండి, అక్కడ అదే మాట ఉంది, ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. మన వయసులో ప్రేమ పెట్టండి ఏం చేశారండి? ఆయన ప్రేమ మనలో కురిపించారు. మనం ఆయన ప్రేమించాలి, ఆయన మనం ప్రేమించాలి. ఇది ఇక్కడ మాట. ఆయన మనల్ని ఎంతలా ప్రేమిస్తున్నాం, మనం ఆయన ప్రేమించలేకపోతున్నామండి. మనం ఆయన ప్రేమించుకుని ఇంకేం ప్రేమిస్తున్నాం? లోకాన్ని ప్రేమిస్తున్నాం. అంతేకాకుండా లోకంలో పాపాన్ని ప్రేమిస్తున్నాం తప్ప యేసు ప్రేమించట్లేదు.
ఇది ఇక్కడ మనం మనం ఎవరు ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి? ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రేమించాలి. ప్రభువైన ఏది ప్రేమించండి అండి, ఆయన మనం ఆరాధన చేయాలి. ఇది ఇక్కడ మాట. ఆయన మనకు సిలువలో ప్రాణం పెట్టారు. ఆయన మనం ఉన్న ఒక చిన్న రక్తం కూడా దాచుకోకుండా ప్రాణం పెట్టాడు అండి. మనం నేర్చుకుంటుంది ఏంటంటే మనం ఆయన మనం ప్రేమ కలిగి ఉండాలి. నేను ఇక్కడ మాట మనం ఆయన పట్ల ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. మీ అందరూ దేవుని ప్రేమ కలిగి ఉండాలి. మనం ఈ దేవుని ప్రేమ కలిగి ఉండకుండా మనం చాలా ప్రేమ కలిగి ఉండండి. లోకం ప్రేమ కలిగి ఉంటాం, ఆ చెడు మాటలు, ఆ చెడు సహవాసాలు ప్రేమ కలిగి ఉంటాం. కానీ దేవుడి సహవాసం ప్రేమ కలిగి ఉండట్లేదు, దేవుని సహవాసం మనం ఉండట్లేదు, ఆ లోకంలో వెళ్ళిపోతున్నాం. ఇది ఇక్కడ మాట. దేవుని మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ ప్రార్థన చేసుకుందామండి. మనం మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, మా రాజా, మీకేం వందనములు, స్తుతులు, స్తోత్రం తెచ్చుకున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, దినమంది ప్రభు మీ లెక్క చేసి మా దాచే ప్రభు మీకే వందనాలు దేవుని బట్టి మీరు దీవించిన తండ్రి మీ వాక్యం తెలివిస్తుంది ప్రభా. ప్రభా మీరు మా పట్ల ప్రభా చాలా విలువ ఉన్నారు ప్రభా. మీ ప్రభా మీరు మా పట్ల ప్రభా మీరు ప్రభా మంచి ప్రేమ చూపించారు ప్రభా మా పట్ల ప్రభా. మేము మేము ప్రేమించడానికి సహాయం ప్రభా. ప్రభా మిమ్మల్ని ప్రేమించుకున్న ప్రభా మేము ఆ లోకమని ఆ లోకంలో పాపం ప్రేమిస్తున్న ప్రభా క్షమించండి, కాపాడండి ప్రభా. మాలో ఉన్న పాపం తీసివేసే ప్రభా మీకే వందనాలు ప్రభా, దీవించి కాపాడండి ప్రభా. ఈ వాక్యపై ఎక్కడ ప్రభా వాళ్ళని పేరు నమ్మని ప్రభా. ప్రభా వాళ్ళకు ప్రభా మిమ్మల్ని ప్రేమించడానికి సహాయం మీరు దీవించి కాపాడండి ప్రభా. వాళ్ళు కూడా ఆ లోకంలో ఆ లోకంలో సహాయం చేయమని, దీవించమని, కాపాడమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.